మాల యువకుణ్ణి తీవ్రంగా దాడి చేస్తే పోలీసులు బీజేపీ మార్వాడీలకు వత్తాసు పలుకుతున్నారు. సికింద్రాబాద్ మోండా మార్కెట్లో మాల యువకుడు ఎడ్ల సాయి కిరణ్ పై అకారణంగా అక్కడి మార్వాడీ వ్యాపారులు అత్యంత పాశవికంగా దాడి చేసి దాదాపు వారం రోజులైనా ఇంకా దుండగులపై మామూలు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి ఇంతవరకు అరెస్ట్ చేయకుండా ఉన్నారు. దీని వెనుక బీజేపీ మంత్రులు ఉన్నారని మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు డాక్టర్ పబ్బతి శ్రీకృష్ణ ఆరోపించారు. అదేవిధంగా రాజ్యాంగాన్ని రక్షించే పోలీస్ అధికారులు ఎస్సీల పట్ల వివక్ష చూపించడం కూడా రాజ్యాంగ ఉల్లంఘన అవుతుందని ఆరోపించారు. ఇందులో పోలీసులు మార్వాడి వ్యాపారులతో కుమ్మక్కైనట్లుగా మేం భావిస్తున్నాం. అలా కాని పక్షంలో పోలీసులు మార్వాడి గుండాలను వెంటనే అరెస్ట్ చేయాలని శ్రీకృష్ణ డిమాండ్ చేశారు.
పోయిన వారము సికింద్రాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మోండా మార్కెట్లో ఎస్సీ మాలకులం సంబంధించినటువంటి ఎడ్ల సాయి కుమార్ మీద తెలంగాణ అక్కడ ఉన్నటువంటి మార్వాడి గుండాలు ఆయన చేయని తప్పుకు అతన్ని భయంకరంగా కొట్టడం అనేది అత్యంత పాశవిక చర్యగా మాలమహానాడు భావిస్తూ ఉంది. నిజంగా వాళ్ళు మనుషులకు పుట్టినరా లేదా జంతువులకు పుట్టినరా అనేది వాళ్ళు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కానీ పోలీసు వాళ్ళు చూస్తూ ఉంటున్నారు. ఎందుకంటున్నాను ఈ మాటలంటే వారం తర్వాత కూడా ఆ కొట్టినటువంటి గుండాల మీద ఏదో తూతు మంత్రంగా ఏదో కేసులు పెట్టారు. అంత బలమైన కేసులు పెట్టారు వాళ్ళు. ఎందుకు పెట్టారు అంటే పోలీసు వ్యవస్థ మార్వాడీలు బీజేపీకి సరెండర్ అయినటువంటి విధానం మాకు తెలుసు కాబట్టి ఇది జరుగుతూ ఉంది. అదే ఒకవేళ మేము కనుక మార్వాడీస్ని కొడితే పోలీసు వాళ్ళు ఊరుకునే వాళ్ళేనా? కాబట్టి మేము ఇప్పుడు కూడా పోలీసు వ్యవస్థ మీద నమ్మకంతో మాట్లాడుతున్నాం. మీరు కనుక ఇప్పటికే చాలా టైం అయిపోయింది, చాలా ల్యాప్స్ అయిపోయింది. మీరు కనుక ఇమ్మీడియట్గా ఎవరైతే గుండాలు పెట్టి కొట్టారో వాళ్ళని ఎవరైతే ఉసిగొల్పారో సీసీ కెమెరాలు అక్కడ ఉంటాయి. కొంతమందిని తప్పుడు కేసులు ఇచ్చి వాళ్ళు దుర్మార్గులను రక్షించే ప్రయత్నం చేస్తారు పోలీసులు. కాబట్టి నిజంగా పోలీసులు కరెక్ట్గా ఉద్యోగం నిర్వహిస్తే ఆ సీసీ కెమెరాలో ఏం జరిగిందో అదంతా రికార్డ్ చేసి రికార్డు ఉంటుంది. ఆ కొట్టేటువంటి వ్యక్తులను ఇమ్మీడియట్గా అట్రాసిటీ మాత్రమే కాదు, అట్రాసిటీతో పాటుగా అటువంటి మర్డర్ కేసు కూడా పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక్కరిని మొత్తం కొట్టి వాళ్ళు భయభ్రాంతి చేశారు. ఆ ప్రాంతంలో మొత్తం మేమే ఉంటాం, మేము లేకుండా అక్కడ మార్వాడీస్ కానీ ఇంకో కులాలు కానీ ఉండేటువంటి ఆర్థికంగా ఎదిగే అవకాశమే లేదు. కనుక మీరు కనుక వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోతే సిక్కులకు ఏ రకంగా ఆయుధాలు ఇచ్చారో మాలలు కూడా అట్లాంటి ఆయుధాలు ఇవ్వాల్సిందిగా తెలంగాణ ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము ఇంతవరకు ఒక బీజేపీ వాడు మాట్లాడలేదు, ఒక కాంగ్రెస్ వాడు మాట్లాడలేదు, ఒక trs వాడు మాట్లాడలేదు. అంటే వీళ్ళందరూ కూడా బీజేపీకి అనుబంధంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ప్రతిరోజు ప్రతి కార్యక్రమానికి అన్ని అగ్రకుల పార్టీలకు డబ్బులు ఇస్తారు. దీని వెనుక కిషన్ రెడ్డి ఉన్నారని చెప్పి మేము ప్రకారంగా నమ్ముతున్నాము. ఎందుకంటే మార్వాడీస్ మొత్తం కూడా బీజేపీ కొట్టేస్తారు. కనుక బీజేపీ ఉంది కాబట్టి, కిషన్ రెడ్డి ఉన్నాడు కాబట్టి, గుడ్కా సంజయ్ ఉన్నాడు కాబట్టి వీళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళని సేవ్ చేస్తూ ఉన్నారు. కానీ రాజ్యాంగంలో పోలీసులకు అత్యంత విలువైనటువంటి ఒక వ్యవస్థను మీకు ఇస్తే మీరు మిస్యూజ్ చేస్తూ ఉన్నారు. సిగ్గుచేటు ఇది. ఒక ఐపీఎస్ కావచ్చు, ఐపీఎస్ ఆఫీసర్ కావచ్చు, సిఐ కావచ్చు, ఎస్ఐ కావచ్చు. సిఐ గారు నేను ఫోన్ చేసి ఆ కిరణ్ చెప్పంగానే ఫోన్ కట్ చేస్తున్నాడు. అంటే మీరు ఏమనుకుంటున్నారు? ఏమనుకుంటున్నారు మీరు? అంటే మాలలు ఏం చేయాలనుకుంటున్నారా? మాలలు హైదరాబాద్లో అత్యధికంగా ఉన్నారు, నిజాయితీగా ఉంటాం మేము. మీరు కనుక అతన్ని 2-3 రోజులలో ఖచ్చితంగా వాళ్ళని జైలు పంపకపోతే ఖచ్చితంగా పోలీసు అధికారులను మేము ఖచ్చితంగా ముట్టడిస్తాం. అదే మోండా మార్కెట్ ఏసీపీ ముందర మేము ధర్నాకు దిగడానికి సిద్ధంగా ఉన్నాం. అట్లాంటి సిచ్యువేషన్ తెచ్చుకుంటే మీకు మంచిది కాదు, మీకు మీ జీవితం, మీ ఉద్యోగాలకు మంచిది కాదు. ప్రజాస్వామ్యం మీద మీకు నమ్మకం, ప్రజాస్వామ్యాన్ని మీరు బతికించడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళ వెంటనే దొంగలను మొత్తము ఎవరైతే చంపడానికి ప్లాన్ చేసిండ్రో వాళ్ళందరినీ ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసినా మంచిది. లేకపోతే మీ మీ మీద కూడా మేము అట్రాసిటీ కేసు పెట్టే అధికారిగా మాకు ఉంది. రాజ్యాంగం నీకెంత ఇచ్చిందో అధికారిగా మాకు కూడా అంతే ఇచ్చింది. కాబట్టి అక్కడ కన్సర్న్ ఆఫీసర్కు I'm appealing to concerned ACP గారు, don't deal this case. In case you are bind out to the BJP, in case you are bind linking with Marwadis community, you must register, you must arrest the culprits and goons of the Marwadi people. Otherwise, you treat as a mediator between Marwadis and BJP. Thank you. Jai Bhim, Jai India, Johar P. Rao.